హైడ్రా అధికారులపై Jagga Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కొందరు హైడ్రా అధికారులు ఓవర్ యాక్షన్ చేస్తున్నారన్నారు Jagga Reddy. ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని కొందరు చూస్తున్నారన్నారు. బీఆర్ఎస్ కి లాభం కలిగేలా చూస్తున్నారని అనుమానంగా ఉందని అన్నారు Jagga Reddy. అలాంటి వారిపై రంగనాథ్ దృష్టి పెట్టాలన్నారు. ఎన్నికలప్పుడే కేటీఆర్ కి హైడ్రా గుర్తుకు వచ్చిందని, ఇప్పటి వరకు హైడ్రా దాడులపై కేటీఆర్ ఎందుకు మాట్లాడలేదు అన్నారు Jagga Reddy. బీఆర్ఎస్ అనుకూల హైడ్రా అధికారుల వల్ల ఎవరైనా నష్టపోతే సీఎం, పీసీసీ దృష్టికి తీసుకువెళతానన్నారు. హైడ్రా అంశం తెరపైకి తెచ్చి నవీన్ ని ఓడించేందుకు కుట్రలు పన్నారన్నారు Jagga Reddy. రేవంత్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని కొంతమంది హైడ్రా అధికారులు పనిచేస్తున్నట్లు అనుమానం కలుగుతోందన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత Jagga Reddy. బీఆర్ఎస్ కి లాభం చేసేలా కొంతమంది అధికారులు అత్యుత్సాహం చూపిస్తున్నారన్నారు. అలాంటి వారిపై హైడ్రా చీఫ్ రంగనాథ్ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. అదే అంశాన్ని C M Revanth, T P C C chief Mahesh Kumar Goud దృష్టికి తీసుకువెళతానన్నారు. అలాగే జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ని ఓడించేందుకు హైడ్రాని అడ్డు పెట్టుకుని కొంతమంది బీఆర్ఎస్ అనుకూల అధికారులు ప్రయత్నాలు చేస్తున్నట్లు కనిపిస్తోందన్నారు. ఇప్పటిదాకా హైడ్రా గురించి మాట్లాడని కేటీఆర్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని రోజు హైడ్రా జపం చేస్తున్నారని Jagga Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు.